నాకంటే తన తండ్రినైనను తల్లినైనను అన్నదమ్ములనైనను అక్కచెల్లెలనైనను ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాదని. అంటే ఏంటనమాట, యేసుక్రీస్తు వారిని లేకపోతే దేవాతి దేవుణ్ణి అత్యధికంగా ప్రేమిస్తే మనం ఎవరిని ఎంతగా ఎలా ప్రేమించాలో మనకు అర్థమవుతుంది. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో మన అందరికీ తెలుసు, పదిహేను నుంచి పదిహేడు వచనాల్లో, సీమోను నన్ను ప్రేమిస్తున్నావా? ఆ ప్రేమిస్తున్నాను ప్రభువా. అయితే నా గొర్రె పిల్లల్ని కాయ్. హే నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తున్నాను ప్రభువా. అయితే నా గొర్రె పిల్లలను మేపు. మళ్ళా అడిగాడు. సో అంటే ఏంటంటే ఈ గొర్రె పిల్లలను మేపడానికి కావలసిన క్వాలిఫికేషన్ ఏంటంటే ఫస్ట్ దేవుని ప్రేమించాలి, దేవుని ప్రేమించాలి. సో దేవుని ప్రేమించినప్పుడు ఇక్కడ మనం చదువుకున్న ధ్యాన భాగంలో, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. దేవుని యొక్క వాక్కులు మన హృదయంలో ఉండడం ప్రారంభమవుతాయి. అవి మనము అభ్యసింపజేస్తాము అనేటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మనకు బోధిస్తున్నది. ఎట్లా ఇంత ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞను మనం విస్మరించగలం? దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించుట అనేది మన యొక్క కుటుంబాలకు పునాది. దేవుని ప్రేమించుట అనేది మన యొక్క జీవితాలకు పునాది. మొదటి కొరింథీ పత్రిక పదహారో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో క్రైస్తవులకు రాస్తూ, ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపించబడునుగాక, ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు. మారనాత. సో మారనాత అని చెప్పడం చాలా ఈజీ. అంటే మారనాత మారనాత అని చెప్పుకో, కానీ మారనాతకు ముందు ఏంటంటే ప్రభువును ప్రేమించే వాళ్ళు చెప్పుకోవాల్సింది అది. ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపించబడును.